చూద్దాం. కరెంట్ పై కమిషన్ చెల్లదు, జస్టిస్ నరసింహారెడ్డికి విచారణ అర్హత లేదు, హైకోర్టులో కేసీఆర్ పిటిషన్ అంటూ వార్త వేసింది నమస్తే తెలంగాణ. మంగళవారం ఎర్రవెల్లిలో తనను కలిసిన ఎమ్మెల్యేలతో ముచ్చటిస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. చిత్రంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, మాగంటి గోపీనాథ్, మాధవరం కృష్ణారావు, ప్రకాష్ గౌడ్ తదితరులు అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద నిన్న వీళ్ళందరికీ ఫామ్ హౌస్ కు పిలిపించుకొని కాక ఒక నాలుగు గంటలు సుదీర్ఘంగా చర్చించిండు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, మనకు మంచి రోజులు వస్తాయి, అతి త్వరలో వస్తున్నాయి, మనమందరం దయచేసి పార్టీలోనే ఉండండి, బయటకు వెళ్ళకండి అంటూ నిన్న వాళ్ళకి సంధాయించడం, బుజ్జగించడం జరిగింది. తగ్గేదేలే పోతే పోనీ అంటూ వార్త వేసింది ఇక్కడ. పట్టు వీడని జీవన్ రెడ్డి అంటూ మూడో పేజీలోని వార్త. పనిచేయని బుజ్జగింపులు రీజన్ కే మొగ్గు, కాంగ్రెస్ పార్టీని వీడుతానంటూ సంకేతాలు, అవమానంపై ఆవేదన, తాడో పేడకో సిద్ధం, సీనియర్లు మనస్తాపానికి గురి అయితే మాకు బాధే, జీవన్ రెడ్డి లాంటి వారి వల్ల అధికారంలోకి భట్టి అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద సీనియర్లు కొద్దిగా అసంతృప్తిగా ఉన్నట్టు వార్త. మొత్తం మీద హైకమాండ్ జోక్యం చేసుకుని జీవన్ రెడ్డి గారికి సంధాయించే ప్రయత్నం చేసింది. మొత్తం మీద విజయం సాధించిందని చెప్పుకోవచ్చు నిన్న. కానీ ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక మాత్రం అట్లా వేయకుండా తగ్గేదేలే పోతే పోని అంటూ వార్త చేసింది. మనకు నష్టమేమీ లేదు, ఆయన పోతే గవర్నమెంట్ ఏమైనా కూలిపోతుందా, అటువంటి వారిని వదిలించుకోవడమే మేలు, వినుకుంటూ పోతే మరికొంతమంది మోపైతారు, మంత్రులతో రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్య నేతల వ్యాఖ్య, సీనియర్లను విస్మరించడంపై మంత్రుల ఆగ్రహం అంటూ మూడో పేజీలో వార్త వేసింది. మొత్తం మీద ఇలా ఏదో ఒకటి చేయాలన్నట్టు నమస్తే తెలంగాణ పత్రిక తిరిగేసి మరలేసి రాసినట్టు రాసింది. ఇలా ఢిల్లీలో పార్లమెంట్ ఆవరణలో మంగళవారం ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ, ప్రియాంక గాంధీని కలిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ చిత్రపటం వేసింది ఇక్కడ. రాళ్లతో ఎవరిని కొట్టాలి, అప్పుడు నీతులు, ఇప్పుడు నీతి మాలిన పనుల, ఫిరాయింపులతో రాజ్యాంగ స్ఫూర్తిని చంపేశారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఘాటు విమర్శ, వేటు పడే వరకు వదిలేదే లేదు, వారిని అనర్హులుగా ప్రకటించాల్సిందే జగదీష్ రెడ్డి. అప్పుడు వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ లో చేరినప్పుడు వీళ్ళు సపోర్ట్ చేయాలి ఈ శుద్ధ పూసలు. ఇప్పుడేమో పట్టు వీడకుండా వాళ్లకు తగిన శాస్త్రే జరగాలి, వాళ్ళు రాజీనామా చేయాలి, మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్ లో పోటీ చేయాలి అంటూ పట్టుబడుతున్నారట వీళ్ళు. వీళ్ళు పట్టుబట్టి అప్పుడేమో వాళ్ళు పట్టుబట్టకుండానే వచ్చిర్రు, ఇప్పుడేమో వీళ్ళు పట్టుబడతారట అంటూ వార్త తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక అప్పుడు చేసింది మీరు అదే పని, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు కూడా అదే పని, వాళ్ళకి మీకు తేడా ఏమి లేదు.
ఈట్కా మార్ పత్తర్ సే జవాబ్ దూంగా అన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేస్తున్నది. మొత్తం మీద రాళ్లతో ఎవరిని కొట్టాలి, ఎవరిని కొడతారు? అప్పుడు ఎవరిని కొట్టిర్రు? అప్పుడు వచ్చినప్పుడు కొట్టిర్రు వాళ్ళకన్నా? మొత్తం మీద నియంత్రణ లెక్క తీసుకున్నారు అప్పుడు. ఇప్పుడు మన పరిస్థితి ఎట్లయింది? ఇది ప్రజ కేటీఆర్ సాబ్, ఇది ప్రజాపాలన. ఎవ్వరికి పదవులు శాశ్వతం కాదు. పదవి ఉన్నప్పుడు సక్రమంగా ప్రజల కోసమే పనిచేస్తే ఈ పరిస్థితి వచ్చేదే కాదు బీఆర్ఎస్ పార్టీకి. కానీ నియంత్రణ లెక్క, ఒక దొరల లెక్క, ఒక రాజుల లెక్క ఫీల్ అయ్యారు కాబట్టే తెలంగాణ ప్రజలు యాడ కాల్చి యాడ బొంద పెట్టాలో ఆడ తీసుకపోయి బొంద పెట్టిర్రు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. చెల్పూర్లో తడి బట్టలతో కౌశిక్ రెడ్డి ప్రమాణం. నా నిజాయితీ నిరూపించుకుంటున్న నీ సంగతి ఏంటి? యష్ స్కామ్ పై మంత్రి పొన్నంకు ఎమ్మెల్యే ప్రశ్న. టీటీడీ వెంకన్న గుడిలో ప్రమాణం చేయాలని సవాల్. కాంగ్రెస్ కార్యకర్తల దౌర్జన్యం, పోలీసుల లాఠీ చార్జీ. వీణవంకలో కౌశిక్ రెడ్డి గృహ నిర్బంధం అంటూ పదమూడో పేజీలోని వార్త. సుధపూసవు నువ్వు, అప్పుడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి పోయినావు, ఇప్పుడు సుధపూస మాట్లాడుతున్నావు అంటూ నియోజకవర్గ ప్రజలే నిన్ను తిట్టుకుంటున్నారు కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి తడి బట్టలతోని నిజాయితీని నిరూపించుకుంటున్నాడట. తిన్నింటి వాసాలు లెక్క పెట్టినోడు నువ్వు. కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ నుంచి నీ అవసరాల కోసం, నీ రాజకీయ జీవితం కోసం, నీ రాజకీయ అవసరాల కోసం అప్పుడు కేసీఆర్ దగ్గరికి వెళ్తీవి. ఇప్పుడు ఎటు కాకుండా ఇప్పుడు నీ పరిస్థితి ఎట్లయిందంటే ముసుగులో గుద్దులాట లెక్క అయింది. మొత్తం మీద కుడిదిలో పడ్డ ఎలక లెక్క అయినావు నువ్వు. అరే నేను కాంగ్రెస్ లో ఉంటే అయిపోతుండేరా భయ్, అనవసరంగా నేను ఇక్కడ వచ్చినా అని నీది నువ్వే గుద్దుకుంటున్నావు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కౌశిక్ రెడ్డి. మొత్తం మీద కౌశిక్ రెడ్డి పరేషాన్ పరేషాన్ లో ఉన్నాడు అంటూ నీ కాన్స్టిట్యున్సీ మొత్తం అనుకుంటున్నది కౌశిక్ రెడ్డి. మరో నేతన్న ఆత్మహత్య అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిన సీఎం సోదరుడు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. భూముల విలువ యాభై శాతం పెంపు అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. పోలీస్ ఫెయిల్ అంటూ వార్త వేసింది ఇక్కడ. నాలుగు వేల పింఛన్ ఇంకెప్పుడు, పింఛన్లు పెంచకుంటే ఉద్యమం అంటూ పదమూడో పేజీలోని వార్త. జూలైలో విడతల వారీగా ఆందోళన, కేసీఆర్ తో కలిసి సర్కార్పై పోరుబాట, బీజేపీ సిపిఐ సిపిఎంలను ఆహ్వానిస్తాం, ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ వెల్లడి. వాళ్ళు ఇస్తామని చెప్పారు కదా, అతి త్వరలోనే వాళ్ళు ఇవ్వబోతున్నారు, నీకంతా తొందర ఎందుకు మందకృష్ణ మాదిగ అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మందకృష్ణ మాదిగ గారు వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు హామీలను ఖచ్చితంగా వాళ్ళు నెరవేరుస్తున్నారు. ఆరు నెలల్లోపే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను తొంభై శాతం నెరవేర్చిర్రు. ఇప్పుడు ఒకటి రెండో ఉన్నాయి. మొత్తం మీద వాటితో పాటు పెన్షన్ కూడా అతి త్వరలోనే పెరుగుతాయి అంటూ కాంగ్రెస్ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. మొత్తం మీద అది బయటకు రాలేదు. ఈ నెలల్లో ఆగస్టు సెప్టెంబర్ నుంచో ఇచ్చే యోచనలో కాంగ్రెస్ ఉంది అంటూ విశ్వసనీయ సమాచారం. మా ఓపిక నశించింది అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. IT కట్టిన భరోసా ఇవ్వాల్సిందే అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. రెండు వందల రోజుల్లో ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పు, ఇదే రేవంత్ సర్కారు ఘనత. కొత్త ప్రాజెక్టు లేదు, పెద్ద పథకం అమలు లేదు అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. కొత్త ప్రాజెక్ట్ లేదు, కొత్త పథకం అమలు లేదు. మీరు చేసినటువంటి స్కీములు అవి స్కీములు కావు, స్కాములు. ఆ పాత స్కీములు స్కామ్ల మీదనే వెయ్యిల కోట్ల రూపాయలు వడ్డీలకే కడుతున్నది ఈ సర్కారు. మిగులు రాష్ట్రాన్ని కాస్త అప్పుల రాష్ట్రంగా మార్చిన చరిత్ర మన కేసీఆర్ కాకకే తగ్గుతుంది. మళ్ళా నమస్తే తెలంగాణ పత్రికలో ఎట్లేసిందంటే రెండు వందల రోజుల్లో ఇరవై ఎనిమిది వేల కోట్లు అప్పు అంటూ వార్త చేసుకుని వచ్చింది. అంటే తన తప్పు తాను చెప్పకుండా ఎదుటి ఎదుటి వ్యక్తిని చూపెట్టడానికి ప్రయత్నిస్తున్నది. ఎదుటి వ్యక్తిని చూపించేటప్పుడు నాలుగేళ్లు నిన్ను చూపెడతాయని కాకపత్రిక ఆలోచించకొచ్చింది. మొత్తం మీద కాక స్కీమ్ల పేరు మీద మొత్తం స్కామ్లే చేసిండు. ఆ స్కామ్లకు వెయ్యిల కోట్ల రూపాయలు ఇప్పుడు రేవంత్ సర్కారు వడ్డీలకే కడుతున్నది. ఇంకా పథకాలు అమలు కాలే, కొత్త ప్రాజెక్టులు రాలే అంటూ చెప్తున్నావు. కట్టిన ప్రాజెక్టులే ఒక దిక్కుకెళ్ళి కూలిపోతున్నాయి. పట్టుమని పదేళ్ళు కూడా కాలేదు మీరు కట్టి, పట్టుమని పదేళ్ళు కూడా కాలేదు, అప్పుడే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం సత్యనాశ అయిపోయింది. ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం సత్యనాశ పట్టించినది కాకనే. ఆ ఇరిగేషన్ కోసం కోట్ల రూపాయలు తీసుకుపోయి సముద్రం పాలు చేసిండు. ఆ కోట్ల రూపాయలు తీసుకొచ్చిన వాటికి వడ్డీలు పట్టలేక రేవంత్ రెడ్డి సర్కారు తలపట్టుకుంటుంది. ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అప్పులు కడుతుంది. ఇంకా మీరేం ప్రాజెక్టులు కట్టకచ్చిర్రు, మీరేం కొత్త పథకాలు అమలు చేయకచ్చిర్రు అంటూ మళ్ళా ఎడ్డిస్తున్నారు వీళ్ళు. తప్పు చేసింది వీళ్ళే, మళ్ళా వచ్చి మేమేం తప్పు చేయలేదంటూ సుధపూసలు లేక అయ్య కొడుకులు చెప్తున్నది. యాభై ఏళ్లలో తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక అంటూ పదో పేజీలోని వార్త ఇది. నాలుగు నుంచి ఎఫ్సెట్ కౌన్సిలింగ్ అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.